హాయ్ అండి, నేనైతే ఎండు చేపల కర్రీ అయితే చేస్తున్నానండి. చూడండి, ఎండు చేపలు, టమాటోలు, ఉల్లిగడ్డ వీటితోనైతే నేను ఎండు చేపల కర్రీ అయితే చేస్తున్నా. చూడండి చేసే విధానం. స్టవ్ వెలిగించి ఒక బౌల్ అయితే పెట్టేసుకున్నానండి. అందులోనైతే ఎండు చేపలు అయితే వేసి వేయించుతున్నా. చూడండి, ఎండు చేపలు వేసుకున్నాను. వాటినైతే మంచిగా వేయించుకోవాలి. కౌసు వాసన రాకుండా ఉండడాని కోసం చేపలనైతే వేయించుకోవాలండి. ఒకసారి అయితే కలుపుకుంటున్నానండి, మాడకుండా ఉండడాని కోసం. చూడండి, ఎండు చేపలు అయితే వేగుతున్నవి. వేయించుకుంటున్నా. చూడండి, వేగినవి తీసుకొని ఒక పేపర్లోనైతే వేసేసుకున్నానండి నేను. వీటిని తోకలు మూతులు అయితే వీటిని చించుకొని ఒక గిన్నెలోనైతే వేసుకోవాలి. చూడండి, చించుతున్నా. వీటికి నడుం నడుముకు ఒక పక్కన చేదు అనేది ఉంటుంది, అది కూడా తీసేసుకోవాలండి. ఇలా అన్నిటికీ తీసేసుకొని ఒక గిన్నెలోనైతే వేసుకున్నాను.
చూడండి, ఈ కర్రీకి కావాల్సినవి మూడు ఉల్లిగడ్డలు, టమాటోలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, రెండు బగారా ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, అల్లము, ఎండు చేపలు. ఒక గిన్నెలో వేసిన కదా, వాటర్ వాటర్తో కడుక్కోవాలండి వాటిని. వేయించిన తర్వాత మాడు వాసన రాకుండా వాటర్లోనైతే వాటిని వేసుకోవాలి. బౌల్ పెట్టేసిన బౌల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందామండి. త్రీ స్పూన్స్ అయితే వేసుకున్నానండి నేను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిగడ్డనైతే వేసుకుందామండి. ఉల్లిగడ్డనైతే వేస్తున్నాను. ఒకసారి అయితే కలుపుకుందాం ఉల్లిగడ్డని. పచ్చిమిర్చి వేసుకున్నాం. రెండు లవంగాలు వేసుకున్నాను. దాల్చిన చెక్క, బగారాకు ఒకసారి అయితే కలుపుకుందామండి. అవి వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. ఒకసారి అయితే కలుపుకోవాలి. మళ్ళీ పసుపు అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు అయితే వేసుకున్నానండి. టమాటోలు వేసుకున్నాను. ఒకసారి అయితే కలుపుకున్నాను. టమాటో వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకున్నాను. టమాటో త్వరగా ఉడుకుతుంది అని. ఇప్పుడైతే క్యాప్ పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తాం కర్రీ. చూడండి ఎలా అయిపోయిందో. టమాటా ఉడికింది. ఇప్పుడు ఎండు చేపలను అయితే వేసుకుందాం. కడుక్కున్న ఎండు చేపలను అయితే వేసుకోవాలి. చూడండి ఒకసారి అయితే కలుపుకుందాం.
ఒకసారి అయితే క్యాప్ పెట్టేసుకుందామండి. ఒక టూ మినిట్స్ క్యాప్ తీసిన తర్వాత కర్రీ అయితే ఇలా అయిపోయిందండి. చూడండి ఎంత బాగా ఉడికిందో. కారం అయితే వేసుకున్నానండి టూ స్పూన్స్. మళ్ళీ కర్రీని అయితే ఒకసారి కలుపుకుందాం. క్యాప్ అయితే పెట్టేసుకున్నా అండి కారం ఉడకాలని. చూడండి కారం ఉడికింది, ఎలా అయిపోయిందో కర్రీ. కొన్ని జస్ట్ వాటర్ అయితే పోసుకుందామండి కర్రీకి సరిపడా కొన్ని. చూడండి ఎలా అయిపోయిందో వాటర్ వేసిన తర్వాత కర్రీ ఇలా అయిపోయింది. వాటర్ వేసిన తర్వాత ఉడికి ఇప్పుడు కొంచెం మసాలానైతే చల్లుకుంటున్నా అండి. గరం మసాలానైతే వేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. చూడండి ఎలా అయిపోయిందో కర్రీ, ఎంత బాగా అయిందో. టమాటో ఎండు చేపల కర్రీ రెడీ. చూడండి ఎలా అయిపోయిందో కర్రీ, చిక్కటి సూప్తో ఎంత బాగా అయిపోయిందో చూడండి. టమాటో ఎండు చేపల కర్రీ రెడీ అయిపోయింది. చూడండి.